ఓం Bala Tripura Sundari Ashtothara Satha Namavali ప్రారంభః. ఓం కళ్యాణ్యై నమః. ఓం Tripura యై నమః. ఓం బాలాయై నమః. ఓం మాయాయై నమః. ఓం Tripura సుందర్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం క్లీంకార్యై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం హ్రీంకార్యై నమః. ఓం స్కందజన్యై నమః. ఓం పరాయై నమః. ఓం పంచదశాక్షర్యై నమః. ఓం త్రిలోక్యై నమః. ఓం మోహనాధీశాయ నమః. ఓం సర్వేశ్యై నమః. ఓం సర్వరూపిణ్యై నమః. ఓం సర్వసంక్షోభిన్యై నమః. ఓం పూర్ణాయై నమః. ఓం నవముద్రేశ్వర్యై నమః. ఓం శివాయై నమః. ఓం అనంగకుసుమాయై నమః. ఓం ఖ్యాతాయై నమః. ఓం అనంగాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం జప్యాయై నమః. ఓం స్తవ్యాయై నమః. ఓం శృత్యై నమః. ఓం నిత్యాయై నమః. ఓం నిత్యక్లిన్నాయై నమః. ఓం అమృతోద్భవభవాయై నమః. ఓం మోహిన్యై నమః. ఓం పరమాయై నమః. ఓం ఆనందదాయై నమః. ఓం కామేశ్యై నమః. ఓం తరుణాయై నమః. ఓం కళాయై నమః. ఓం కళావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం పద్మరాగకిరీటిన్యై నమః. ఓం సౌగంధిన్యై నమః. ఓం సరిద్వేణ్యై నమః. ఓం మంత్రిణ్యై నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం తత్వత్రయ్యై నమః. ఓం తత్వమయ్యై నమః. ఓం సిద్ధాయై నమః. ఓం త్రిపురవాసిన్యై నమః. ఓం శ్రియై నమః. ఓం మత్యై నమః. ఓం మహాదేవ్యై నమః. ఓం కౌళిన్యై నమః. ఓం పరదేవతాయై నమః. ఓం కైవల్యరేఖాయై నమః. ఓం వశిన్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వమాతృకాయై నమః. ఓం విష్ణుస్వరూపిణ్యై నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. ఓం కింకర్యై నమః. ఓం మాత్రే నమః. ఓం గీర్వాణ్యై నమః. ఓం సురాపానామోదిన్యై నమః. ఓం ఆధారాయై నమః. ఓం హితపత్నికాయై నమః. ఓం స్వాధిష్టానసమాశ్రయాయై నమః. ఓం అనాహతాబ్జనిలయాయ నమః. ఓం మణిపూరసమాశ్రయాయై నమః. ఓం అంజాయై నమః. ఓం పద్మాసనాసీనాయై నమః. ఓం విశుద్ధస్థలసంస్థితాయై నమః. ఓం అష్టత్రింశత్కళామూర్త్యై నమః. ఓం సుషుమ్నాయై నమః. ఓం చారుమధ్యమాయై నమః. ఓం యోగేశ్వర్యై నమః. ఓం మునిధ్యేయాయై నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్రచూడాయై నమః.
ఓం పురాణాగమరూపిణ్యై నమః. ఓం ఐంకారాదయే నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం పంచప్రణవరూపిణ్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం భూతమయ్యై నమః. ఓం పంచాశద్వర్ణరూపిణ్యై నమః. ఓం షోడశన్యాసమహాభూషాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం దశమాతృకాయై నమః. ఓం ఆధారశక్త్యై నమః. ఓం తరుణ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం త్రిపురభైరవ్యై నమః. ఓం శాంభవ్యై నమః. ఓం సచ్చిదానందాయై నమః. ఓం సచ్చిదానందరూపిణ్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం మాన్యాయై నమః. ఓం సర్వమంగళకారిణ్యై నమః. ఓం యోగలక్ష్మ్యై నమః. ఓం భోగలక్ష్మ్యై నమః. ఓం రాజ్యలక్ష్మ్యై నమః. ఓం త్రికోణగాయై నమః. ఓం సర్వసౌభాగ్యసంపన్నాయై నమః. ఓం సర్వసంపత్తిదాయిన్యై నమః. ఓం నవకోణపురావాసాయై నమః. ఓం బిందుత్రయసమన్వితాయై నమః. ఓం ఇతి శ్రీ Bala Tripura Sundari అష్టోత్తరశతనామావళి సమాప్తః.